విజయవాడలో నెహ్రూ గారికి కానీ వాళ్ళ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కులాల గొడవలు అయిపోయినాయి ఇది చాలా చాలా ఉపద్రవం ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కులాల గొడవలు అయిపోతే మనం ఎవరం బతకలేం సమాజంలో ఇంకో కులం లేకుండా ఇంకో కులం పనిచేయదు ఇది చాలా కష్టం ఇందాక వస్తున్నప్పుడు మోరి మోరిపాడు గ్రామాల నుంచి అదే చెప్తాం మోరి మోరిపాడు గ్రామాల నుంచి కొందరు నా దగ్గరికి వచ్చి ఒకటే చెప్పారు మేమిక్కడ జీడి పిక్కల్ని కుటీర పరిశ్రమగా చేసుకుంటాం దాంట్లో కాపు సామాజిక వర్గం ఉంది బీసీ సామాజిక వర్గం ఉంది ఎస్సీ సామాజిక వర్గం ఉంది కానీ మాకు సరైన ఇబ్బందులు ఉన్నాయి మార్కెటింగ్ ఫెసిలిటీస్ లేవు దీనిని కుటీర పరిశ్రమగా గుర్తించాలి అంటే నేను మోరి మోరిపాడు అన్నదమ్ములకు చెప్తా ఉన్నాను కూటమి ప్రభుత్వం రాగానే మేము వచ్చి దాన్ని కుటీర పరిశ్రమగా గుర్తిస్తాం ఈ రోజు వైసీపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టి వాళ్ళ నాయకులే గొడవ చేసి గొడవల్లో ఏ వన్ గా ఉన్న అన్నేం సాయి అనే వ్యక్తే ఈ రోజున మంత్రి విశ్వరూప్ వెనుక ఉన్నారు దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది వాళ్ళే గొడవలు క్రియేట్ చేసి మనమే గొడవలు పెట్టుకోలేని పరిస్థితి నేను వచ్చి ఒకటే చెప్పాను చట్టం ఎవరికైనా సమానంగా పనిచేస్తుంది అంబేద్కర్ గారు ఏ రోజు కూడా ఈ వ్యక్తికి చట్టం సమానంగా పనిచేసి ఇతనికి ఎక్కువ పనిచేస్తుంది ఏ రోజు చెప్పలా తప్పు ఎవరు చేసినా రాజ్యాంగం కానీ చట్టం కానీ లా కానీ సమానంగా అందరికీ పనిచేస్తాయి సమాజాన్ని విచ్ఛిన్నం చేసే వాళ్ళు ఏ కులస్తులైనా కావచ్చు సమానమైన పనిష్మెంట్ ఉంటుంది అంతర్వేది కొప్పినాథి కృష్ణమ్మ గారు అగ్నికుల కుల క్షేత్రియులు అంతర్వేది ఆలయంలో ఉండే రథాన్ని నరసింహస్వామి రథాన్ని దుండుగులు తగలబెట్టేస్తే ఒకటే చెప్పారు పిచ్చోడు కాల్చాడు లేదంటే తేని పుట్టు తేని తేని పుట్టు తేని తట్టుంటే దానికి మంట పెట్టడానికి కాల్చేశారంటే కొంతమంది నీచులు ఉంటారు గొడవలు పెట్టడానికి లేదా పొలపాట్లను తాగేసే ఉండొచ్చు కారణాలు ఏదైనా ఉండొచ్చు కానీ బాధ్యత గల ప్రజాప్రతినిధులు ఏం చేయాలి దోషుల్ని పట్టుకోవాలి మీరు చెప్పండి ఒక చిన్న గులకరాయి పడితే ఇంతమంది సమూహంలో జగన్కి ఒక గులకరాయి పడితే నిందితుడిని పట్టుకోగలిగాడు మనకి అంతర్వేది రథాన్ని కాల్చేస్తే నిందితుడిని పట్టుకోలేపారు ఈ రోజు దాకా ఏం సూచిస్తుంది అది ఏం చెప్తుంది అంటే నువ్వు పట్టుకోవాలంటే పట్టుకోగలవు నువ్వు నిజంగా దోషులను పట్టుకోవాలంటే పట్టుకోగలవు కానీ అపోహల మధ్య ప్రభుత్వాన్ని నడపాలి గొడవల మధ్య మనం ఉంటే వాళ్ళు ప్రభుత్వాలు నడపాలి దీనికి ఇది ఆగాలి ఇది ఇలాంటి దుష్ట పరిపాలన ఆగాలి నేనే ఉన్నా భీమ్లా నాయక్ అని సినిమా చేశా వకీల్ సాబ్ అనే సినిమా చేశా నేను ఏ రోజు డబ్బు కోసం వెంపనలాళ్ళ నేను వచ్చి వీళ్ళ కాళ్ళు పట్టుకోవాలంట వచ్చి అన్నా జగన్ అన్న మీరు కొంచెం వదిలితే నా సినిమాకు డబ్బులు కావాలంటే ఒకటే చెప్పా నేను మొత్తం ఫ్రీగా యూట్యూబ్లో వదిలేస్తాను సినిమా అని చెప్పి దేనికంటాం దేనికంటాం ఆ మాట గౌరవంతో బతుకుతాం దేహి అని బతుకం గౌరవం కోసం ప్రాణాలు వదిలేసుకుంటాం అంతేగాని ఎర్ర చందనం నరికే వాళ్ళు ఎర్ర చందనం చెట్లని నరికే వాళ్ళ దగ్గర కులాల మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళ దగ్గర మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకొచ్చి టేబుల్ పైన కూర్చోబెట్టే వాళ్ళకి మేము లొంగం వైఎస్ జగన్ ఒకటే పెట్టుకోవాలి జగన్ ఇది రెండు వేల తొమ్మిది కాదు రెండు వేల ఇరవై నాలుగు గుర్తుపెట్టుకో తెగించొచ్చాం రాజకీయాల్లోకి నిన్న రైల్వే కోడల్లో కూడా చెప్పా నా కోసం నలభై మంది ఎర్రచందనం స్మగ్లర్ను దింపారంట పిఠాపురానికి గోదావరి జిల్లాలకి నేను ఒకటే చెప్పా అరే నేను భారతీయుణ్ణి ఎక్కడ అక్రమం జరిగిన అన్యాయం జరిగినా ధైర్యంగా ఎదుర్కోగలను ఒకటే చెప్తా ఉన్నా నేను పవన్ కళ్యాణ్ని నేను ధైర్యవంతుడు నాకు అసలు భయాలు ఉండవు ఒకటే జీవితం ఒకే ఒక జీవితం కూర్చోబెట్టి జగన్ లాంటి గూండాలకి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లాంటి దోపిడీదారులకి భయపడం ఎక్కడో కూర్చోబెట్టి మిథున్ రెడ్డి వ్యక్తి చెప్తా ఉన్నాడు ఒకసారి ఢిల్లీలో కనిపించి ఏదో పెళ్లిలో మాట్లాడుతూ ఉంటే ఎవరో పెళ్లికి వెళ్తే కేంద్ర మంత్రి పెళ్లికి వెళ్తే ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు మేము మా పిలు నియోజకవర్గాలకు కానీ మా నియో మా వాళ్ళ చిత్తూరు జిల్లాలకు వచ్చి మా నియోజకవర్గాలకు వచ్చి మమ్మ మా అక్కడ ఏళ్ళు పెడితే మేము ఊరుకోం అలాగే మేము ఎవరి జోలికి రావని చెప్తా ఉన్నాడు అంటే ఎవరు మాట్లాడకూడదు వాళ్ళకి కానీ వాళ్ళు వచ్చి ప్రతి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు మిథున్ రెడ్డి వచ్చి తూర్పుగోదావరి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు మిథున్ రెడ్డి వచ్చి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు మనం వెళ్ళి మాట్లాడకూడదు అక్కడ మిథున్ రెడ్డికి ఒకటే చెప్తున్నా మిథున్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి గారికి జగన్ గారికి ఒకటే చెప్తున్నా ఇది మేము భయపడే వ్యక్తులం కాదు ఇది జనసేన ఇది మీరు ఒక చెయ్యెత్తితే మేము లక్ష చేతులు ఎత్తుతాం గుర్తుపెట్టుకోండి